ఇక మీరు తయారు చేయమంటే చేస్తారు, లేకపోతే లేదు. అమ్మమ్మ ఆడబిడ్డ తయారు చేయనా చెప్పండి. నిన్న వాళ్ళ వాళ్ళు లంజోడుగా
లంజ కొడుకు అంటే నీకు పాలేరు నా నీ అమ్మగారికి పాలేరు లంజ కొడుకు.
తాడు తెంపుతారు, సత్యనాశనం పోతారు, నోట్లు వస్తారు, పెట్టుకుంటారు, నువ్వు సత్య నీకు దున్నపోతులు వస్తారు.
ఏయ్ ఎన్నా ఏంటి
అమ్మా
లోపట్రా, లోపట్రాడు నాడు ఫోన్ చేయి. నువ్వు ఉంటే ఇక్కడ మాకు వదిలేసాడు నీ పొక్కరు
కొట్టిందనుకో, కొట్టిందనుకో బిడ్డను పన్నాక నీ ముడ్లే కరెంటు పెట్టి చంపుతారు బెంచ్.
ఎక్కడ జాగలేదా దానికి?
ఎక్కడ జాగలేదా? ఎక్కడ జాగలేదంటే కోర్సు పాటు చేసేటప్పుడు చేయికి చూస్తారు, కాళ్ళు చూస్తారు, మూతి చూస్తారు, ముక్కు చూస్తారు. అక్కడైతే ఎవరు చూడరు.
మన కొడుకు గన్ని అడిగినా చూడు.
అగో
మరి గట్ల అనమాత్రం ఒక్కరన్నా మాట్లాడతారా నా మొక్కన వల్ల?
ఒక్కగాని ఒక్క చెల్ల కాదురా,
అబ్బర కొడుకు
ఒక్క చెల్ల కాదురా.
చెల్లె కాదురా. ఆడ కూర్చో.
లచ్చలు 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 అంటే సచ్చినాడు నీ ముడ్లే పెట్టుకొని పోతావారా?
ఏయ్ పైస ఉంటే పరమాత్ముడు చేస్తాడు. పైస ఉంటే ఏ పని కాడు కాపాడైతే, పైస లేకపోతే ఏ పని కాదు. నాడు
అత్తయ్యా ఆడబిడ్డలు కొట్టకయ్యా అత్తయ్యా, ఓ తాడు తెంపుతారు, ఓ నీ మొల్లారం తెంపుతారు, ఓ నీ రెక్కలు రేగంప కొడతారు.
ఏం అన్ని ఎక్కడే? ఏ నీకు ఏం పడతాను మరి? నాన్న ఎక్కడ ఎక్కడ ఎక్కడ
అత్తురా అత్తురా,
లంచ చూడు ఇది
ఓ నా సంచి సంచి పోతుంది.
ఏ సంచి పోతే పోరాడు.
అమ్మా ఇవాళ అయ్యా ఏమైతుంది ఆడబిడ్డను తయారు చేసేదే నేను అంటే పంపగా తోక చుట్టమా నాకు లేని చుట్టము నీకెక్కడిది పోవే అని బెదిరిస్తే ఇంట్లోకి వేయింది. అయ్యో అవ్వ నేనేమి చేస్తా పాపాతుని అన్నే నన్ను పెళ్లి పిల్లని చేయకంటాడు. అవ్వ నేనేమి చేస్తాను నా తల్లి మరవ మేటలకు పోయింది వదినే. ఎట్లమైన బిడ్డ గట్ల వెనకకు మర్యాదే పెళ్లి బట్టలు పట్టుకొని ఇందురవ్వా. ఆంజనేయ శ్రీ ఆంజనేయ ఆంజనేయ శ్రీ ఆంజనేయ కొండగట్టు రామాంజనేయ ఆంజనేయ శ్రీ ఆంజనేయ అంజనమ్మ పుత్రుడవయ్యా అంజనమ్మ పుత్రుడవయ్యా శ్రీరామ భక్తుడవయ్యా అంజనమ్మ పుత్రుడవయ్యా. అయ్యా ఎంత చంద్రవయ్యా ఎంత చంద్రవయ్యా.
ఎరగల్లా దేవుడు ఎంత చందనమయ్యా.
నీ ఎడుకుంటూ పోతే నా ఎంత బాధపడుతుందో, నా ఎంత బాధపడతాడో నా అవ్వకు తెలవనియా, నా అయ్యకు తెలవనియా. నా అయ్యకు తెలిస్తే అవ నాన్నను బదనం చేసింది నన్ను అయితే నాన్నను బదనం చెయ్యా, నా వదినను బదనం చెయ్యా. మళ్ళా కుక్కిన పడ్డనాడు బుక్కడ అన్నం పెట్టేదే మా అన్న. మా అన్న నవ మా అయ్యవ నోటి నేను చేదుగాని ఎనాని అవ ఆ బిడ్డ దుఃఖం అనుకోని ఆ బిడ్డ ఎట్లదైన బిడ్డ గట్ల అయ్యవ దగ్గరికి.
ఆ బిడ్డ ఇంద్రవతి ఎట్లా బిడ్డ అట్లా వస్తాడు. కన్న తండ్రి బల్లాని రాజు తల్లి శాంతిదేవి కళ్ళ చూసరే బిడ్డ ఎట్లా పోయిన బిడ్డ గట్లొస్తాను. నీ అన్న ఏమన్నాడు, నీ వదిన ఏమన్నది, నిన్ను పెళ్లి పిల్లని చేయలేదా బిడ్డ?
నానా అన్న నాకు దేవుడు, వదిన నాకు దేవత. అన్న నన్ను ఏమనలే, వదిన నన్ను ఏమనలే నానా.
మరి పెళ్లి పిల్లని ఎందుకు చేయలే బిడ్డ?
ఆ వదిన పెళ్లి పిల్లని చేస్తానంటే అన్న అన్నాడు, ఓ చెల్లె నువ్వు వదిన చేత పెళ్లి పిల్లవు కావద్దమ్మా, వదిన కనలేదు పెంచలేదు కరణి పెంచని దాంతో నువ్వు పెళ్లి పిల్లవు అయితే నీకు మంచిగా చెల్లె. మన అవ్వ కన్నది పెంచింది, మన అవ్వ చేత పెళ్లి పిల్లవు కాపో అని తోలిండు. కానీ అన్న నన్ను ఏమనలే, వదిన నన్ను ఏమనలేదు నాన్న.
ఆ బిడ్డ మాట మార్చి చెప్పినప్పుడు అనుకున్నారు తల్లిదండ్రి, ఆడిదానికి 7 లక్షలు ఇయ్యతని నన్నే అన్నాడు, కానీ నా బిడ్డనైతే ఏమనలే. బతుకు ఉద్దిరా సాగు నగతు సాగుకు లేత ముద్ర లేదు. ఊరు ఉమ్మని కాడు రమ్మని కర్మ తక్కువ కాలమైనా నా బిడ్డ నా కొడుకు కలిసి ఉంటే చాలనుకున్నాడమ్మో. బామా శాంతనదేవి మన కోడల పిల్ల కరలే పెంచలే పెళ్లి పిల్లలు చేయదాట, నువ్వే పెళ్లి పిల్లలు చేయు అన్నాడు.
బిడ్డను పిలిచింది, బిడ్డ రావే నా బిడ్డను చూడు పెళ్లికి ముస్తాబు చేసినా అని. రజకుడు వనగబడేలు వచ్చి పోలు పోసిండు. పోలు మీదకి పిల్లలు రావాలని బ్రాహ్మణ ఎప్పుడన్నా ఆ పోలు మీదకి ఇద్దరు పిల్లలైనా ఆ పోలు మీదకి ఎట్లా వస్తాను కాదే అల్లారే రాడల్లో అల్లారే రాడల్లో అల్లరే
మమ్మీ ఈయనకు టాయిలెట్ వస్తుందట గిలా అంటుండు.
ఓ ఏ లేదు, చిటికనేలు పట్టు కొలక తలిగి అద్దా ఏళ్ళు లేపుతాను ఇట్లా పట్టుకు గట్ట చూపిస్తాడు. ఇక తిరుగు పోలుతుండు ఇవాళ బిడ్డ.
ముంగట్నాడు బిడ్డ. అల్లో అల్లో.
ఏంది బిడ్డ లైట్ అంత షేక్ అవుతుందా? మంచిగా
ఏ అలోనే అడల్లా అలోనే అడల్లా అలోనే అడల్లా ఓలు మీద తిరుగుతున్నాడే అలోనే.
అల్లా ఇంతల బ్రాహ్మణ
అలోనే అడల్లా.
ఓ బామ్మర్ది.
ఎవర్రా లుచ్చలమిడి కొడుక, నేను అట్ల చిన్న కుంపుక్కబోయ్యా లమ్మిడి కొడుక. రామనయ్య వచ్చను లమ్మిడి కొడుక.
రావలేడ బామ్మర్దిలో పడ్డది.
దశరథ నందన సౌరి వశము కాదు నసమీరి గోకుత నెత్తురు మంట ఒక్కొక్క బహుదంట లేపి లేపి గోకుతరా లోకమంతా నవ్వుదురు. మరి సల్లగరిగే పిల్లది సల్లగరిగే
అరే
సల్లగరిగే పిల్లది బయటి బాట పిల్లగా మాట ముచ్చట మందమరిన కలిసిందాట కాళేశ్వరం గుడి లగ్గం అన్నారు. పరకాల కుంకుమ గుడి కాడ బస్సు చెల్లు ఆ లగ్గానికి పుణ్యానందాలే. ఎప్పుడొస్తాయా కాళేశ్వరం బస్సు? బాయి తోట పెద్ద మనుషులు.
ఓ అయ్యగారు, తెల్లర 3 గంటలకు వస్తుంది అది.
అబ్బా, తెల్లారంగా 3 గంటలకైతే మాట పోతే కాదు బిడ్డ, మా పట్ల లగ్గవురా. అది 12 గంటల వరకు లగ్గం నాగెళ్ళి అయిపోవాలి. 1 గంటకు ఒక్కరు చేయాలి. బుజ్జికి పాల గిలాస్ ఇచ్చి బుజ్జిగారి రూలో తోలాలి.
శోభనం ఇయ్యాలేనా?
శోభనం కూడా ఇయ్యాలని వచ్చింది. ఇవాళ తప్పితే పిరియాడు మన పసల ఫిల్టర్ పేరు మీద 6 నెలల రాక మంచిగా లేదు.
అయితే కానీ
6 నెలల రాక ఈ కోళ్ళాగా ఆగతట్టేది ఇప్పుడే సంగర సంగరే కుడతాను.
ఇక దాంతో
ఇవాళనే ఒక్కరు చేస్తే రేపు ఇంకోని పెళ్లికి పోవచ్చు.
అయితే
ఓ సత్యనారాయణ గారు,
ఎవర్రా ముండ కొడుక పానం ఉన్నాను పట్టుకొని సాగు కొడతావు నుచ్చే.
అది కాదయ్యా సత్యనారాయణ గారు అంటున్నా.
నాయనా
అక్కడ లగ్గం చేస్తే ఏమిస్తామన్నారు?
లగ్గమా? మా బ్రాహ్మణుల లెక్కలు వేరే ఉంటాయి బిడ్డ.
ఓ
ఒక్క 5 నిమిషాలు టైం లెక్క చేసి చెప్పేస్తా.
కొట్టు కొట్టు ల్యాప్టాప్ కొట్టు. అబ్బా బాబా కాలే.
మా బ్రాహ్మణుల లెక్కలు వేరే ఉంటాయి బిడ్డ. ఒక్క 5 నిమిషాలు టైం ఇస్తే లెక్క చేసి చెప్పేస్తా.
ఏ కొట్టు ల్యాప్టాప్ కొట్టు అట్లేనా?
నీ అవని అర్రాగానే ఎదురు చేస్తావు ఎందుకురా?
ఏం మాట్లాడతానమ్మా? సిల్వేర్ రాయన్న చెప్తే గొప్పతనం కాదు. నేను చదివిన చదువు రాజన్న 24 జిల్లాలల్లో నెక్స్ట్ రెండో మొగోడు చదివినోడు తేలే.
ఏ పాటో డిగ్రీ చదివినావా?
నర్సరీ చేసిన రిస్క్ అనిపించి పక్కకు పారేసిన.
ఓ నర్సవో నర్స నర్సర్ అంటే నీరా?
రెండు ఆలే మూడోది ముక్కత్తే చెప్పుతో కొట్టు.
అదే రాజహోడు
ఒక్కటి 16.
అయ్యగారు, నా బిడ్డ ఇంద్రావతి పెళ్ళి ఉన్నది, పెళ్లి చేయవా? 3 ఇస్తా, 3 సార్లు పెడతా.
అరే రే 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 రే, నీకే పాటి న్యాయం అవుతుంది రా. తోపటి పోయేటు. అరే నేను పెట్టే లగ్గమా,
పెట్టే ముహూర్తమా?
నీ అవ్వ
నేను పెట్టే ముహూర్తమా, నాకు కారు పంపినమా, నాకు హోండా పంపినమా, నాకు పేడ.
నాకు కారు పంపినవా? నాకు హోండా పంపినవా? నాకు పేడ పంపినవా?
పేడంటే ఏదిరా?
నీ పేడగారిపోరు వాళ్ళ పని వాళ్ళకి అవుతుంది.
ఏళ్ళు గుద్దుకుంటారు నాకు.
వాళ్ళు ఏళ్ళు
కళ్యాకరణ పోతే కాడైంది అయ్యగారు. 3 ఇస్తారండి 3016. 3 సార్లు పెడతారంటే 3 పూటల పప్పన్నం భోజనం నేను నీకేం పెడతానా?
ఓరి వాళ్ళ చిరంగా తడక పెట్టుకున్నట్టు నేనే పెడార్థం చేసుకుంటున్నాయో. ఒక్క లగ్గంలో 1000 లగ్గాలు గిరాకీ బాగున్నది, ఇదే పెళ్లి చేసిపోతాను కూడా పోయే బ్రాహ్మణోడు. అల్లలానే రల్లు అల్లనే రల్లు అల్లలానే రల్లు.
వ్యాపారి ప్రాణతోలు ఎవరు యార సప్పులో నెంబర్ పడుతుందిరా.
నేను ఎప్పుడు నేను జాగ్రత్త బిడ్డ, నేను కొట్టుకున్నప్పుడు దెబ్బ కొట్టాలి. ఏమనుకుంటున్నా మాట పోయి బిడ్డ. ఓం లంబాయ నమః, ఓం మల్లన్నాయ నమః, ఓ గణపతి బప్పాయ నమః. బాజా బంజాయి బిడ్డ.
ఓ ఏంది అయ్యగారు అత్త దుబ్బలేపుతున్నావు?
పిత్తినవద్దు బిడ్డ, అక్కెర్రా అని చెప్తావు 9 సూత్రాలు.
సూత్రాలు
ఎల్లకెళ్ళి పోయే గాలి గల్లకెళ్ళి పోవాలి. ఏ గాలి ఆగినా మనిషికి అపవాదం. అంబులెన్స్కు ఫోన్ చేయాలి, ఎందుకు వేసుకుపోయి ఏడవాలి. ఏనాడు పిత్తకూరి నవ్వకూరి బ్రాహ్మణులను బదనాం చేయకూరి.
అయ్యగారు భయపడతాడు.
చూస్తాడా?
ఓం నమో నారాయణ నమః. మీరు బతికెన్లా ఇటుకెన్లా ఆత్మాహవం.
తిడుతున్నావా స్థాపిస్తున్నావా?
అట్లా కాదు బిడ్డ, మా బ్రాహ్మణులది తిట్టుడే మంత్రము, మంత్రమే తిట్టుడు. మేమన్నదే వేదము, మేము పెట్టిందే ముహూర్తము. కట్టన్నప్పుడే తాళి కట్టాలి, పిత్తచ్చినప్పుడే సప్పుడు కొట్టు అంటాం. మీరు ఎటువంటి అపశకనం అనుకోకూడదు.
ఆహా
అయ్యా నీ పేరేంది ఆయన? ఫిల్టర్. అయ్యా ఈ పని చేస్తానని అయ్యకు చెప్పినవా? చెప్పినవా? మరి
అరే అయ్యకు చెప్తే చెప్పకుంటే అయ్యమ రానియకపోతే వాడు సిటీకి పోయి బతాడు. అయితే ఓ రూమ్ తీసుకొని ఆయన ఉంటాడు.
సిటీకి పోతారు. సిటీకి పోతే ఏ ఆఫీస్ పని చేయాలి? ఇటుక పిల్లలేమో పోవాలి వీళ్ళు.
ఎట్లా అయిపోయింది బతికింది లెక్క.
అయ్యా అమ్మ ఇష్టమేనా? ఇష్టమే. అయ్యా అమ్మాయి మాత్రం అందంగా ఉన్నది కానీ రూపాయి బిల్ల కట్నం అయితే లేదు. సాదుకుంటావా?
ఒక్క రూపాయి లేకుండా చదువుకుంటట్టే.
ఇద్దరిని సాస్తావా? ఎటన్నా వీకుతావా?
ఓ
అబ్బాయి ఇష్టమేనా?
ఓ మది లవ్వు.
రవ్వా ముయ్యి పోని కోయ్యాని ఏ పార్ట్స్ చూసి లవ్ చేసినవా ఇలా?
మాది ఇక్కడ కాదు లవ్వు, ఉస్మానియా కాలేజ్,
ఎక్కడా? అబ్బరా ఉస్మానియా ఎక్కడుంటది? ఉస్మానియా హైదరాబాద్ పోయినారు.
హైదరాబాద్.
అవ మీ ముఖాలు చూస్తే చక్కగా సలివాగు దాటినట్టు కనిపిస్తలేదు నాకు.
ఏ దాటినా
అయ్యా ఓ బిల్డర్ గారు, నీకు ఇష్టమే అమ్మాయి, నీకు ఇష్టమే.
ఏమేనండి?
అరే డోలోడా, ఘోరం జరిగిందిరా బిడ్డ. పిల్ల పిల్లాడు ఇష్టం అంటే ఇష్టం అని మొత్తుకుంటాను. రాజన్న మాట ముచ్చట సంబరం మీద అసలుదే మర్చిపోయిన లగ్గానికి మోదాలు ఏం చేయాలో నాకు అది ఆడికి
అయ్యగారు ఇంటికి అంచెలి అమ్మగారు తీసుకొని రాకపోయినావు.
చేల్ వెదవలమ్మిడి కొడుకు పురాణం చదివిన బ్రాహ్మణి నేను ఫిల్టర్ పెళ్లి ఎట్లా చేయాలని బాధపడతాను. కూరకుండా కడ కూర్చున్న ఆడదానికి తెలుస్తా పిల్లల పెళ్లి చేసేది
అయ్యా ఊరుకోరా, దానికున్న తెలివి నీకున్నది. కానీ మొన్నటి మొన్న ఎక్కడ స్టేషన్ కనపరా అవతల ఉప్పుగా లొడ్డు కథ అటో పట్టుకుని లొడ్డు పట్టుకుని దొడ్డు కలిపోయిండు.
ఎందుకవ్వా?
అవును.
పోంగా ఆదుకున్న పాట రాంగ్ ఆదుకుంటా పాట తప్పి నడుతూ మళ్ళీ పడ్డాడు ఇల్లు దొరుకుతలేరు. మాకు ఫోన్ చేస్తే వీని నేను రావుడు.
ఓ మీరేం నవ్వుతారులే రాదాన్ని. ఇప్పుడు ఈ 12 కొట్టే రాత్రి ఒక్కరు ఊరు బయటికి దొడ్డికి పోయి పెంచేది మీద మా అబ్బాయి చూడలే కరెంటు పోని ఎంత తోడైనా ఓరు వారి గాంధీవారం వస్తుంది. ఐవద్ద ఎవడైనా ఐవద్ద తప్పితే అంతే. ఓరు వారి జీలకర్ర బెల్లం పెట్టినాకనే తాళి కట్టించు. ఓటిని పోటీగా జీలకర్ర బెల్లం మొదలు పెట్టాలి. జీలకర్ర బెల్లం పెట్టియాలంటే మధ్యలో తెలపత్రం మట్టాల ఇంట్లో ఉన్నోళ్ళు ఎవరో ఆడబిడ్డలు అంజని రమ్మన్
ఎవరు అనేది ఎందుకు వచ్చినావు?
బాయిట్ పాట ఈ ఫిల్టర్ పెళ్లి చేయాలని
పెళ్లి చేసిన ఆయన కొడుకు నచ్చి నచ్చి మాట్లాడితే నీ అవ్వ జుట్టు కొరిగిస్తారు.
2:30 3 గంటల వరకు శశి రోడ్డు మీద ఉంటే జుట్టే కొరిగింది.
కానీ మరి తొందరగా
అలలానే రల్లు అల్లనే రల్లు అలలానే రల్లు.
ఆ జిల్లేడు చెట్టు కింద జీలకర్ర బెల్లాలే అల్లల్లానే రల్లో. జీలకర్ర బెల్లాలు దరగా తెచ్చే అల్లల్లానే రల్లో. అయ్యా ఫిల్టర్ గారు లేచి నిలుసోర్రి. అయ్యా బస్కులారికి లైసెన్స్ అంటారు, ఆడివారికి పుస్తలు తాడే లైసెన్స్ బిల్ల, మూరడు పశువు తాడు పశువు కొమ్ము ఆడవిల్ల మిడల లేకపోతే ఆడవిల్ల బతుకు అర్థమే లేదు అన్న. నేను కళ్ళు మూసుకొని మూడు మంత్రాలు చదివేటలకు మూడు ముళ్ళు వేసి పారే బిడ్డ, నీ దండం పెడతా ఊరికే నా ముఖం చూడకు. వాము దుద్దానమా దుద్దానమా అంటానమా గుండానమా రాజు బిడ్డ పెళ్ళానమా, మూడు ముళ్ళు వేయాల బిడ్డ. విష్ణుదిముడి బ్రహ్మదిముడి లోకాల శంకరుని నమో నారాయణ నమ. పిల్ల మెడల పిల్లగాడు తాళి కట్టుడు ఓం నమో నారాయణ నమః. అయ్యా నేను తలెంటికలు నన్ను పెళ్లిళ్ళు చేసినా కానీ ఇంత కరెక్ట్ ముహూర్తంలో తాళి అయితే ఎక్కడ కట్టి ఏబా నీ అవ్వ మీకు లొల్లి ఉండదు, పంచాది ఉండదు.
కట్టియలే.
ఇట్లా పెళ్లి కాగానే అట్లా కానిపోతుంది, ఈ ఏటికి ఇద్దరు అచ్చేటికి ముగ్గురు, ఇక మీరు అనుకుంటా పోవుడే పో, నీ మంద కాదు పో, ఇక మీరు రుత్సారా పో. ఓయ్యా నేను కళ్ళు మూసుకొని మంత్రం చదివినా నిన్ను తాళిగట్టు అన్నా, కళ్ళు తెరిచేలో పుచ్చ కనిపిస్తలేదు ఎడగట్టినావు. ఓ మీ వాంచంద్ర అయ్యో నేను అందుకే ఊరికే దొంగ నన్ను చూస్తాను ఎవడు అని అనుకుంటాను. ఆ టైం ఉన్నది, ఇటు ఇంద్రావతి వస్తుంది, నేను కావాలి చచ్చిన అది నీకు లేచి నిలుస్తా.
అయ్యగారు ఈ అబ్బాయిని ఎన్ని ముళ్ళు అంటున్నావు?
1 2 3.
ఒకటి ఎక్కువ అవుతుంది, ఒకటి తక్కువ అవుతుంది.
ఈ పిల్లగానికి పొడిగోకులు లేస్తుంది, ఈ బుజ్జవ్వ రొంగ పడి గజ్జి లేస్తుంది.
అవన్నీ నీకే లేస్తాయి.
దేవతా కళ్యాణం దేవతా కళ్యాణం ఎల్లమ్మ మునిరాజు పెళ్ళిళ్ళ నాడు దేవతా కళ్యాణం. దేవతా కళ్యాణం దేవతా కళ్యాణం మల్లయ్య పెద్దమ్మ పెళ్ళిళ్ళ నాడు దేవతా కళ్యాణం. అరే దేవతా కళ్యాణం దేవతా కళ్యాణం వీరయ్య కమరాజు కళ్యాణం కళ్యాణం పుట్టన భూపతి కళ్యాణం భూలోక రంపక సోమరం. బంగారు గొడవకే కళ్యాణం సూర్యచంద్ర కళ్యాణం సుకలారా మీకు సమానం. కాటమారాజుకే కళ్యాణం, దేవి గంగమ్మకే సమానం. కళ్యాణం వల్ల కళ్యాణమే సమానం సమానం. నాలుగు కోట్ల ఎలగొంగలింగాలకు ఆచారవంతులకు దేవాను దేవతలకు దేవ కళ్యాణికి నవంపతి భార్యల కోటి.
అటువంటిగా బిడ్డ ఇందిరావ పెళ్లికి ఊర్నాటి మంది వచ్చి అత్యంత లేచి ఆశీర్వదించుతాండ్రు. పోలు మీద కూర్చున్న బిడ్డ బాసింగం లేవట్టి మా అన్న ఏ మందిలుండి నా పెళ్లి చూస్తాడో, మా వదిన ఏ మందిలు ఉన్నదో అని బాసింగం లేవట్టి మందిలో చూడబట్టనా. ఆ బిడ్డ ఎట్లా చూస్తాడంటే కన్న తండ్రి పక్కనే ఉన్నాడు బల్లారి రాజు. మందిలో చూస్తాడు. ఇటు బిడ్డను చూస్తే, ఓ బిడ్డ ఇంద్రవతి, నీకు ఊర్నాటి మంది వచ్చిన నిమ్మలం కాలే, నీకు అన్న రాక బాయ వదిన రాక బాయనున్నదా బిడ్డ? బిడ్డను చూడు బిడ్డ, నీ బాధ ఏందో నాకు అర్థమైంది.
బాబా ముచ్చట.
నీ అన్న రాలేదని ఆవేదన నీకున్నది. బాసింగం లేవాటి మందిని చూస్తాను. నీ అన్న ఇక్కడికి వచ్చి అత్యంతలు అయ్యకున్నా అత్యంతల పల్లెం నీ చేతికి ఇస్తా, అన్న దగ్గరికి పోదు బిడ్డ. ఇక చిన్న చిన్ని ఒగ్గలారా నా బిడ్డ ఇంద్రావతి, ఇక అన్నంటే నీకు బిడ్డ ఎన్ని ప్రేమాలు ఉన్నాయి బిడ్డ. చూసినవా, నీ అన్న రాలే, నీ వదిలిన రానియలే. ఇక్కడికి వచ్చి పెళ్లి చూడకుండా అత్యంతల పల్లెం నీ చేతికి ఇస్తాను. అమ్మా కన్న తండ్రి చూడవమ్మా, అత్యంతల పల్లెమైనా పల్లె వల్ల పట్టుకొని ఇటురావే ఇంద్రావతి. ఓ బిడ్డ, అత్యంతల పల్లె పట్టుకొని నీ అన్న దగ్గర అత్యంతలు వేయించుకొని నీ అన్న చల్లని నోటన దీవెన తీసుకొని రా బిడ్డ.
నా బిడ్డ మరి కన్న తండ్రి చూడు ఆ బిడ్డ మనసు తెలుసుకున్నవాడు అత్యంతర పల్లెం చేతికిచ్చి బిడ్డ నీ అన్న దగ్గరికి పోయి అత్యంతలు వేయించుకొని తీయనార్థి ఉందిరమ్మన్నాడమ్మా. అత్యంతర పల్లెం పట్టుకున్నదే నావా.